హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ నెల మిథున రాశి వారి రాశి ఫలితాలు. మిథున రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో పెద్ద మార్పులు చూడబోతూ ఉన్నారు. మిథున రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఈ ఏప్రిల్ నెలలో మీకు కలిగే లాభ నష్టాల గురించి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెల మీరు శుభ ఫలితాలు పొందడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మిథున రాశి ఫలితాలు. మిథున రాశి చక్రంలో మూడవ రాశి. మిథున రాశి యొక్క గృహపతి బుధుడు. మిథున రాశి వారు తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరు జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరి జీవితంలో ఉపయోగపడుతుంది. దిన రాశి వారు ఏప్రిల్ 2025లో అనేక రకాల మార్పులు మరియు అవకాశాలు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ నెలలో అనేక రంగాల్లో శ్రద్ధ, శక్తి మరియు జాగ్రత్త అవసరం. ఈ రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఏప్రిల్ 2025 మిథున రాశి వారి ఆర్థిక సమస్థితి ఉండవచ్చు. అయితే ఖర్చులు కూడా సామాన్యంగా ఉంటాయి. అంతేకా వ్యక్తిగత సవాళ్లు ఉండవచ్చు. కానీ మీరు సమయాన్ని కేటాయించి పరిష్కారంగా పనిచేస్తే మంచి ఫలితాలు పొందుతారు. నిర్వహించే జాగ్రత్తలు కూడా ఉండాలి. ఖర్చును కంట్రోల్ చేయడం ముఖ్యం. పెట్టుబడి విషయంలో జాగ్రత్త పరిశీలించాలి. అప్పులు తీసుకోవడం లేదా పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం అంటే విషయాలను జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెలలో ఉద్యోగ విషయంలో మిథున రాశి వారికి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరు పనిలో మీ సామర్థ్యాన్ని చూడగలుగుతారు. తర్వాత ప్రమోషన్స్ లేదా కొత్త అవకాశం సాధించే అవకాశం ఉంటుంది. కానీ పని ఒత్తిడి కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఇతరులతో ఉండే తోటి ఉద్యోగులతో, పై అధికారులతో సరైన బంధం ఏర్పరచుకోవడం, కమ్యూనికేషన్ లింక్స్ మెరుగుపరుచుకోవడం ముఖ్యమైనవి. పనిలో శాంతి నిర్వర్తించడం, మరికొన్ని బాధ్యతలను తీసుకునే ముందు జాగ్రత్తగా వెళ్ళండి. ఇతరుల నుండి అవకాశాన్ని పెంచుకోండి. ఈ రాశి వారికి ఈ నెల వ్యాపార జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. మిథున రాశి వారు వ్యాపారంలో ఉండే శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ నెలలో కొత్త వ్యాపార పరిశీలించినట్లయితే వారి లీన్స్లో ఉన్న రంగాలలో జాగ్రత్త తీసుకోవడం అవసరం. మీరు కొత్త అవకాశాలు అన్వేషించడంలో అలాగే మీ వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవడంలో విజయం సాధిస్తారు. వ్యాపార పెట్టుబడులు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. వ్యాపార భాగస్వాముల నుంచి సాన్నిహిత్యం పొందండి. మీ మధ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెల కుటుంబ జీవితం మిథున రాశి వారికి అనుకూలంగా ఉంది. ఈ నెలలో కుటుంబ సభ్యులతో మరింత సన్నిహిత్యం పెరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపటం, వారి సమస్యలను అర్థం చేసుకోవడం అవసరం. పెద్దలు, పిల్లలు మరియు ఇతర కుటుంబ సభ్యుల ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. దాంపత్య జీవితం గడిపే మిథున రాశి వ్యక్తులు ఈ ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఇంతకీ జీవితం గడిపే మిథున రాశి వ్యక్తులు ఈ నెలలో సంతోషకరంగా ఉంటుంది. మీ భార్య లేదా భర్తతో సంబంధం మరింత బలపడుతుంది. మీకు పెళ్లి సంబంధాలు విషయంలో మరింత అనుకూలత మరియు సుఖం పొందే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సన్నిహిత్యం పెరగడం, భావోద్వేగాలు అర్థం చేసుకోవడం ఈ నెలలో ముఖ్యమవుతూ ఉంటాయి. అలాగే సంతానానికి సంబంధించిన విషయాలు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాయి. పిల్లలకు సంబంధించిన విషయంలో మీరు పెద్ద సమస్యలను ఎదుర్కోవచ్చు. వారి ఆరోగ్య పరిస్థితి మధ్య మరియు ఇతర విషయాలకు కూడా బాగా సాగుతుంది. దయచేసి వారిని కాపాడండి. పిల్లల ఆరోగ్యం మరియు విద్య శ్రద్ధ పెట్టండి. వారికి మార్గదర్శకం ఇవ్వండి. ఈ నెలలో మీకు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. మిథున రాశి వారు ఈ నెలలో కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కానీ మీరు ఆరోగ్యపరమైన జీవనశైలి పాటిస్తే అవి పెద్ద సమస్యలుగా మారవు కనుక మరియు సమస్యలు ఉండవు. అలాగే ఆహార నియమాలు పాటించడము, దినచర్యను సరిగ్గా నిర్వహించడం ముఖ్యమైన. ఆహారంలో తేలిక మరియు పోషకకరమైన ఆహారాలు తీసుకోండి. రోజు వ్యాయామం చేయడం, నిద్ర సమయం కేటాయించుకోవడం. ప్రేమ బంధంలో ఉన్న మిథున రాశి వారు ఈ నెలలో సంబంధాలు బలపడతాయి. మీరు తృప్తికరమైన బంధాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంది. మీరు ప్రేమించిన వ్యక్తులతో మరింత కలిసి ఉండవచ్చు. అలాగే ఒకరినొకరు వ్యక్తిగత భావాలు చెప్పుకోగలుగుతారు. కానీ కొన్ని అనుభవాలు లేదా చిన్న అశాంతి చోటు చేసుకోవచ్చు. ప్రేమ బంధంలో ఇంకొకరు గౌరవాన్ని ఇవ్వడం ఇది మిథున రాశి వారి యొక్క పెళ్లి విషయంలో ఈ విషయాలలో మిథున రాశి వారు ఈ మంచి అవకాశాలు పొందుతారు. వీరు పెళ్లి బంధం ఏర్పరచుకునే దశలో దృష్టి పెట్టుకోవడం ఈ విధంగా మీ కుటుంబ కూడా మీ సహకారం ఇస్తుంది. పెళ్లి విషయంలో కొత్త ఆలోచనలు, నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పెళ్లి విషయంలో ఓపెన్ మైండ్తో నిర్ణయాలు తీసుకోండి. పరస్పర అంగీకార అవకాశం. మిథున రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెల మంచి ఫలితాలు అందిస్తుంది. వీరి చదువులో శ్రద్ధ పెట్టినట్లయితే వీరు మంచి ఫలితాలను సాధించగలుగుతారు. వీరు చేసే పనులు, సాధించిన విషయాలు మీకు మంచి మార్గదర్శకాన్ని అందించవచ్చు. అయితే కొన్ని సవాళ్ళు రావచ్చు. మీరు కష్టాలు ఉన్నా మీరు వాటిని అధిగమించిన విజయం సాధించగలుగుతారు. చదివి పూర్తి శ్రద్ధ పెట్టండి. పరీక్షల కోసం ముందుగా ప్రిపరేషన్ చెయ్యండి. మిథున రాశి వ్యక్తులు ఈ నెలలో ప్రయాణికులు అనుకూలంగా ఉన్నాయి. మీరు వ్యక్తిగత లేదా వ్యాపార ప్రయాణాలు చేయవచ్చు. ప్రయాణాల సమయంలో అవగాహన, దయ మరియు శ్రద్ధ అవసరం. ప్రయాణాలు మీకు నూతన అహంకారాలను తెచ్చిపెడతాయి. దయచేసి ఎక్కడికైనా ప్రయాణిస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. ప్రయాణానికి ముందు అన్ని ఏర్పాటు చేసుకొని ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. మిథున రాశి వారు ఈ నెలలో ఆస్తి కొనుగోలు సంబంధిత విషయాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. ఆస్తి కొనుగోలు చేసే ముందు సలహాలు తీసుకోండి. అన్ని విషయాలు పరిశీలించి మిథున రాశి వారు ఈ ఏప్రిల్ 2025లో అనుకూల ఫలితాలు పొందేందుకు కొన్ని ముఖ్యమైన పరిహారాలు చేయాలి. శుక్రవారం రోజు శుక్రుడి పూజ చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి, ప్రేమ మరియు దాంపత్య జీవితం శాంతి మరియు పురోగతి కలుగుతుంది. ప్రతిరోజు తగినంత సమయం తీసుకొని ధ్యానం లేదా వేద మంత్రాలు చదువుతూ మిథున రాశి వారికి మానసిక శాంతి మరియు కలిగిస్తుంది. ఇతర ఒత్తిడి, ఆందోళనలు తగ్గించి మంచి నిర్ణయాలు తీసుకోవడం సహాయపడుతుంది. మిథున రాశి వారు ఏప్రిల్ 2025లో ధ్యానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా శుక్రవారంలో పసుపు, కుంకుమ, పూజ సామాగ్రి వంటి వస్తువులను గుడిలో దానం చేయాలి లేదా ఆహారం వంటివి పేదవారికి దానం చేయడం మంచిది. మీకు అనవసరం లేని వస్తువులు, ఆహారాన్ని, పుస్తకాలను దానం చేయడం వల్ల మీకు అదృష్టాన్ని ఆకర్షించవచ్చు. మిథున రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అనేక అంశాలు ఉన్నాయి. కానీ ప్రతి రంగంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగులు కుటుంబ జీవితంలో ప్రేమ బంధాలు మరియు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం ముఖ్యం. ప్రతి అంశంలో విజయాన్ని సాధించడానికి మీరు పరిశీలనతో ముందుకు వెళ్ళాలి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 1, 5, 9, 16, 18, 25, 27. ప్రతికూలమైన తేదీలు 3, 7, 12, 14, 21, 23, 29. ఇది ఏప్రిల్ నెల మిథున రాశి వారి ఫలితాలు. అలాగే మీకు మంచి రోజులు రాబోయే ముందు అని ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందబోతున్నారు అని ఈ సంకేతాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మిథున రాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే మిథున రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తే అంటే ఎవరికి ఈ సమయం లేకుండా ఎటువంటి అలారం పెట్టుకోకుండా మీకు మెలకువ వస్తుంది అంటే అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో మెడిటేషన్ చేసుకోవడం వలన అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. అలాగే మిథున రాశికి చెందిన వారి కలలో ఎవరో మీ చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నట్లు వెళ్తున్నట్లయితే ఆ భగవంతుడి అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతూ ఉన్నాయని అర్థం. అలాగే మీరు ఇదివరకు కోపంగా ఉండేవారు ఇప్పుడు చిరునవ్వుతో ప్రశాంతంగా ఇతరుల వ్యక్తులతో మాట్లాడగలుగుతున్నారు. అలాగే ఇదివరకు మీరు ప్రవర్తనలో ఇప్పుడు మీ ప్రవర్తనలో చాలా మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, మీ కోపాన్ని అదుపులో ఉంచగలుగుతున్నారు అనేది మీరు గ్రహిస్తే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇది మీ యొక్క ప్రవర్తన ద్వారా మీకు రుజువు అవుతుంది. అలాగే మిథున రాశి వారు జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు వచ్చే మరొక సంకేతం ఏమిటి అంటే, ఇంటి ముందు గోమాత వచ్చి నిలబడి కనుక ఉంటే కాలం మీకు అదృష్టం కలిసి వస్తుందని సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. గోమాత మీ ఇంటి ముందు కనిపించి గోమాత ఏదైనా సరే ఆహార పదార్థాన్ని ఇవ్వండి. అలాగే ఆవుకు ఇష్టమైన ఆహార పదార్థాలను పెట్టినప్పుడు అది కనుక తిని వెళ్ళిపోతుందంటే ఆ ఆవు యొక్క దీవెన మీకు లభిస్తుంది. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం, అంటే గోవుల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతకు మీరు ఆకలి తీర్చినట్లే, మీరు గోమాతకు మనస్ఫూర్తిగా ఆకలి తీర్చినట్లయితే, ఆహారం ఇచ్చినట్లయితే గోమాత అది తిని దీవించి వెళ్తుందన్నమాట. దీని ద్వారా సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీకు మంచి రోజులు రాబోయే ముందు మీ ఇంటి ముందు ఇంట్లోకి నల్ల చీమలు ఇంట్లోకి వస్తాయి. అలాగే ఆంజనేయ స్వామి స్వరూపమైన కోతి అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చి దేవుడి పటం దగ్గర పెట్టిన నైవేద్యాన్ని లేదా కొబ్బరి చిప్పను లేదా అరటి పండును తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర పెట్టిన పదార్థాన్ని తీసుకుంటుందని అర్థం. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఉండే ఆడవాళ్ళు ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఆకలిస్తుంది ఏదైనా పెట్టండి అని అడిగితే మీ పంట పండినట్లే. వారికి తీపి పదార్థం పెట్టడం ద్వారా మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు నారదుడితో చెప్పాడు. అలాగే ఈ ఇంటికి చిన్న పిల్లలు పిలవకుండా వచ్చి ఇంట్లో ఆడుకుంటూ ఉంటే గనక ఆ ఇంట్లో సుఖ సంతోషాలు నిండుతాయని, అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే వివాహం జరగకపోతే వారికి వివాహం జరుగుతుంది. ఈ యొక్క సంకేతం ద్వారా అర్థం చేసుకోవచ్చు. చుట్టుపక్కల ఉన్న చిన్న పిల్లలు ఆడుకున్నట్లయితే దేవీ దేవతల యొక్క అనుగ్రహం కలగబోతుంది. అలాగే మీ ఇంట్లో వివాహం కాని వ్యక్తులు వివాహం జరగబోతుంది. ఈ యొక్క సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మిథున రాశి వారు ఎవరైతే పూజ మంత్రంలో పూజ చేస్తున్నట్లయితే హారతి ఇచ్చి హారతిలో మీకు ఆ భగవంతుడి యొక్క స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తే కనుక మీకు ఇంట్లో అష్టైశ్వర్యాలు రాబోతూ ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. మనకు అన్ని సందర్భాలలో అలా కనపడవు. కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రమే భగవంతుడి స్వరూపం నవ్వుతూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఈ రాశి వారు హారతి ఇచ్చే సమయంలో ఈ విధంగా కనిపిస్తే కనుక అది శుభానికి సంకేతం, అష్టైశ్వర్యాలు మీకు కలగబోతున్నాయి అని ఈ యొక్క సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే, మిథున రాశి వారికి చెందినవారు పురుషుడికి ఎడమ చెయ్యి దురద వేస్తూ ఉన్నట్లుగా కనిపిస్తే త్వరలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని అర్థం. అలాగే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువులు కానీ ఇద్దరు వస్తే అనుకున్న పనుల్లో విజయవంతంగా పూర్తి అవుతున్నాయి, మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం. అలాగే విజయాలు సాధిస్తారు అని యొక్క సంకేతం ద్వారా అర్థం చేసుకోవాలి. ఇక ఒక సంకేతం అన్నీ కూడా మిథున రాశి వారి యొక్క జీవితంలో శుభ ఘడియలు రాబోతూ ఉన్నాయి. మరి మంచి రోజులు రాబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవి. ఇక మీరు జీవితానికి అదృష్టాన్ని ఆహ్వానించడానికి అంటే మీ ఇంటికి ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఆవరణ ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇల్లు అంత పరిశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో అదృష్టం అనేది అంత తాండవం చేస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతోనే మన ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ ఇంటి వాతావరణం, కుటుంబ సభ్యులు అంత నిజాయితీగా ఉంటారు. అంతటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందగలుగుతారు. చాలా శుభ్రంగా ఉంచుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే ప్రతిరోజు నిత్య దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. పేదలకు దానం చేయండి, అపారమైన పుణ్యం లభిస్తుంది. అలాగే మీకు జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి మీరు విముక్తి కలగడానికి మీ యొక్క జీవితంలో మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మీ యొక్క జీవితం అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఈ పనుల్లో మీరు విజయాలను కూడా సాధించగలుగుతారు. కాబట్టి మిథున రాశి వారు ఈ నియమాలు కొంచెం పాటించవలసి ఉంటుంది. మీరు శివ ఆరాధన తప్పనిసరిగా చేయాలి. లక్ష్మీదేవి పూజ నిత్యం ఆరాధన చేసి ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.